నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని MLC jeevan reddy అన్నారు. ఖాళీలకు అనుగుణంగానే ప్రతి సంవత్సరం డిఎస్సి నిర్వహించబడుతుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం టెట్ ఎగ్జామ్ పెట్టడమే మర్చిపోయిందన్నారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి రెండుసార్లు అధికారం కట్టబెట్టారని, ఉద్యోగ కల్పన నిర్లక్ష్యం, పేపర్ లీక్తో తెలంగాణ పరువు పోయిందన్నారు. congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముప్పై వేల ఉద్యోగాలు కల్పించామని చెప్పారు. ప్రభుత్వం డిఎస్సి ఉద్యోగాల ప్రక్రియ మొదలు పెడుతుంటే బీఆర్ఎస్ ఆటంకం సృష్టించాలని చూస్తోందని jeevan reddy మండిపడ్డారు.
టీఆర్ఎస్ ఇంకా కూడా వాళ్ళ బుద్ధి మారతలేదు. మీరు హర్షించండి. మీరు చేయలేని పని వాళ్ళు ఈ ప్రభుత్వం చేస్తుంది congress పార్టీ అంటే హర్షించండి. అది పోయి మీరు ఆటంకాలు ఏర్పాటు చేయబడే విధంగా ఇప్పుడు డిఎస్సి ఉన్నదే, డిఎస్సి రేపు పెట్టిస్తే ఎగ్జామ్ ప్రక్రియ ఆరంభమవుతుంది. ఆల్మోస్ట్ రెండు లక్షల మంది అభ్యర్థులు వాళ్ళు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు అండ్ they are prepared. వారు రేపు పరీక్ష పెట్టుకుని ఇవాళ వాయిదా వెయ్యి ఉంటే ఏమన్నట్టే ఇది అర్థమే కాదు ఇది అంటూ నేను. అంటే ఇది చివరి రిక్రూట్మెంట్ కాదు, this is not a final recruitment, ఇది చివరిది కాదు. ఇక రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో ఇటువంటి రిక్రూట్మెంట్స్ ప్రతి సంవత్సరం కొనసాగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ కూడా జారీ చేయబోతున్నది. మీ పాఠశాలలో విద్యా బోధన సక్రమంగా కొనసాగింపబడాలి అని అంటే టీచర్స్ రిక్రూట్మెంట్ అనేది ఎంత త్వరితగతిన పూర్తి చేయబడితే అంత మనకు బోధన సక్రమంగా కొనసాగుతుంది. అంటే టీఆర్ఎస్ ఇంకా కూడా వాళ్ళ బుద్ధి మారతలేదు. మీరు హర్షించండి. మీరు చేయలేని పని వాళ్ళు ఈ ప్రభుత్వం చేస్తుంది congress పార్టీ అంటే.